పెదవులు ప్రకటింతును కృతజ్ఞతాస్తుతులతోడా, నీ ప్రేమను నే వివరింతును విమోచకా. కృతజ్ఞతాస్తుతులతోడా, నీ ప్రేమను నే వివరింతును విమోచకా. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. వాగ్దానముల్ నాలో నెరవేరెన్, విమోచించి నాకిచ్చితివే. వాగ్దానముల్ నాలో నెరవేరెన్, విమోచించి నాకిచ్చితివే. పాడేదను ప్రకాశింతును, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. పాడేదను ప్రకాశింతును, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ.
Praise lord. దేవుని స్తోత్రం. ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా దగ్గర దగ్గర పది గంటలు కావస్తుంది. ఇంకో రెండు గంటల్లో మనం నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మొదటిగా మొదటిగా మనం ఒప్పుకోలు వర్తమానం విందాం. ఒప్పుకోలు వర్తమానం. ఈ సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడిండు.
కాచి కాపాడిన విధానంలో ఎన్నోసార్లు మనం ఎన్నోసార్లు ఎన్నో ఆదివారాలు లేకపోతే ఎన్నో కూడికలు మిస్ అయిపోయాం, ఎన్నోసార్లు దేవునికి వ్యతిరేకంగా జీవించాం. వాటినన్నింటిని బట్టి కొద్దిసేపు ఒప్పుకుందాం. అందరూ కూడా ఒప్పుకోలు వర్తమానమే, దాని తర్వాత ఒప్పుకోలు ప్రార్థన చేసుకుందాం, తర్వాత ఆరాధన వర్తమానం, తర్వాత ఆరాధన చేసుకుందాం. రెండు కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుని నడిపింపు కొరకు ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడినట్లు, దేవుడు మనల్ని ఒప్పుకునేటట్టు చేసినట్లు చేయనట్లు, దేవుడే మనతో మాట్లాడి ప్రతి విషయంలో కూడా దేవుని వాక్యాలతో సంధించి ఆయన సన్నిధిలో మోకరించి ఒప్పుకొని, ప్రభువా తెలిసి కొన్నిసార్లు తెలియక కొన్నిసార్లు నీకు వ్యతిరేకంగా జీవించాము నాయనా అని ఒప్పుకుందాం. ప్రేరేపించబడిన వాళ్ళు ఒకరు ప్రార్థన చేయండి. ఒప్పుకోలు వర్తమానం కొరకు ప్రేరేపించబడిన వాళ్ళు ఒకరు బిగ్గరగా ప్రార్థన చేయండి.
పరిశుద్ధమైన తండ్రి, జీవముల దేవ, మీ పరిశుద్ధమైన పాదములకి మరొకసారి ఈ రాత్రికాల సమయంలో నీ పాద సాన్నిధ్యం యొక్క మీ సన్నిధానంలో చేరే రీతిగా మేమందరం ప్రభా మీ సన్నిధికి రాగలడానికి మీరు ఇచ్చిన ఇటు గొప్ప ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు. గడిచిన సంవత్సరం ప్రభా చివరి క్షణాల్లో మేము ఉంటున్నాం. ప్రభా రెండు వేల ఇరవై నాలుగులో నుండి ఇరవై ఐదులోనికి మమ్మల్ని ప్రవేశపెట్టక మునిపే మా జీవితాలను ఈ రీతిగా మీ సన్నిధిలో కూర్చునడానికి మాకు ఇచ్చిన ఇటు గొప్ప ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు. ఇంతవరకు ప్రభా మీ సన్నిధిలో మా యొక్క కంఠస్వరాలను ప్రభా తండ్రి మీ గర్భ తమ్ముల కులాలు తండ్రి అంత రీతిగా మేము పాడగలడానికి మీ స్వరాలను మాకు సహాయం తండ్రి మీరు మాకు అనుగ్రహింప చేశారు. తండ్రి మా యొక్క తండ్రి సంగీతం మీద మా యొక్క ప్రభా పాటల మీద మీరు ఆశీనులై ఉన్నారని తండ్రి మీ మీ నామ ఘనతకై ప్రభా మమ్మల్ని ప్రభా మా స్వరాలను మీరు వాడుకున్నారని మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. గడిచిన సంవత్సరం అంతటిలో మా నా జీవితాలలో ప్రభా మేము ఏ రీతిగా మా జీవితాలను ప్రభా మేము నడుచుకున్నాము, ఏ రీతిగా మా యొక్క జీవితాలు ఉన్నాయో ప్రభా మా యొక్క స్థితిగతులన్నింటినీ ప్రభా మీరు బాగుగా ఎరిగినటువంటి దేవుడు కనుక మా పరిస్థితి అంతటిని మా యొక్క స్థితి అంతటిని మీరు ప్రభా నేటి యొక్క సమయంలో మీ దాసుల ద్వారా మాతో నాతో మాట్లాడడానికి మీ లేఖన భాగం నుండి మాతో మాట్లాడండి. ఏ వాక్య భాగమును బట్టి మా జీవితాలను మేము సరిదిద్దుకొని మా యొక్క గత సంవత్సరం అంతటి చేసేటువంటి రీతిలో ప్రభా మీ మీ దృష్టి మీ దృష్టికి వ్యతిరేకమైనటువంటి విధానాలు నడిచిన పద్ధతిని ప్రభా మీరు మాకు కళ్ళ కట్టినట్టుగా చూపిస్తానికి మీ దాసుల ద్వారా మాకు మీ లేఖన భాగం ప్రకారంగా మాకు అందిస్తున్నాము. మీకు స్తోత్రాలు. మీ దాసులు ప్రభా నిలబెట్టుకుని మీరు మహిమ పొందండి. తండ్రి మీరు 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 ప్రభా లింగాల గ్రామం నుండి మీ దాసుని మా మధ్య క్షేమకరంగా తీసుకుని వచ్చినందుకు మీకు స్తోత్రాలు. ప్రభా లేఖన భాగంలో ప్రభా మీరు తండ్రి మీ దాసుని నిలబడుతుండగా తండ్రి మీ దాసుని బోరగా వాడుకోనండి. మీ యొక్క శక్తి మీ యొక్క ఆత్మచేత ప్రభా మీ దాసుని నింపి మీ నామను మహిమ తెచ్చుకొనమని ఇంతవరకు మీరు చేసిన మేలుగా స్తుతులు చెల్లించుకుంటూ ఏ రీతిగా ప్రభా దేవ మా జీవితాల్లో ప్రభు చేసిన విధానం ఒప్పుకోవాలో వాటంతటినీ మాకు ప్రభా బయలుపరుస్తున్నారని నమ్మి స్తుతిస్తూ చేసిన మేలు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ముందు మీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. మరోసారి ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. రెండు పరిశుద్ధ గ్రంథం నుంచి ఆమోసు గ్రంథం రెండో అధ్యాయం, ఆమోసు రెండో అధ్యాయం ఆరో వచనం అందరం కలిసి చదువుతాం. పేజీ నెంబర్ ఏడు వందల యాభై ఐదు. ఆమోసు రెండో అధ్యాయం ఆరో వచనం అందరం కలిసి చదువుతాం. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇశ్రాయేలు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దాన్ని శిక్షింతును. ఏలయనగా ద్రవ్యమునకై దాని జనులు నీతిమంతుల్ని అమ్మివేయుదురు, పాదరక్షల కొరకై బీదవారిని అమ్మివేయుదురు. మరలా ఒకసారి ఆ భాగాన్ని చదువుకుందాం. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇశ్రాయేలు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును, తప్పకుండా దానిని శిక్షింతును. ఇక్కడ చూస్తే మూడు సార్లు నాలుగు సార్లు, మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషాలు అంటే ఒకసారి మనం చేసిన దోషాన్ని మరలా మరలా చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నోసార్లు చేసిన తప్పులే చేసిన తప్పులే మరలా మరలా చేస్తూ ఉంటాం. నాలుగో వచనం చూడండి ఒకసారి, నాలుగో వచనం చదవండి దగ్గరగా.
యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదా మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును శిక్షింతును ఏలయనగా
యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదా మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషులు బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును. చాలు చాలు. మూడు సార్లు యూదా గురించి రాయబడింది ఇక్కడ. యూదా మూడు సార్లు నాలుగు సార్లు. ఆరో వచనంలో ఎవరి గురించి రాయబడింది? ఇశ్రాయేలు గురించి రాయబడింది. ఆరో వచనంలో ఇశ్రాయేలు గురించి రాయబడింది. అదే తొమ్మిదో వచనం చూడండి ఒకసారి. తొమ్మిది,
దేవదారు వృక్షమంత ఎత్తైన వారు,
దేవదారు వృక్షమంత ఎత్తైన వారును
సింధూర వృక్షమంత బలము గలవారు
సింధూర వృక్షమంత బలము గల వారునగు అమోరీయులను వారి ముందర నిలవకుండా నేను నాశనము చేసి తిని కదా.
అమోరీయులను వారి ముందర నిలవకుండా నేను నాశనము చేసితిని కదా. పైన వారి ఫలమును కింద వారి మూలమును నేను నాశనము చేసి తిని కదా.
ఆ పైన వారి ఫలమును క్రింద వారి మూలమును నేను. అంటే ఇక్కడ అమోరీయుల గురించి కూడా రాయబడింది, అమోరీయుల గురించి కూడా. తర్వాత పదకొండు వచనం చదువుకున్నారండి. పదకొండు, మరియు మీ కుమారుల్లో కొందరిని ప్రవక్తలుగాను మీ యవనుల్లో
మరియు మీ కుమారులలో కొందరిని కొందరిని ప్రవక్తలుగాను మీ యవ్వనులలో కొందరిని నాకు నాజీరులుగా నియమించితిని.
ఆ నాజీరుగాను నియమించి తిని, ఇశ్రాయేలీయులారా ఈ మాటలు నిజమైనవి కావా?
ఇశ్రాయేలీయులారా, ఈ మాటలు నిజమైనవి కావా? ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. యూదా గురించి, ఇశ్రాయేలు గురించి, అమోరీయుల గురించి రాయబడింది. అంటే ఎన్నోసార్లు పాపాలు చేశారు, మరలా ఒప్పుకున్నారు, మరలా పాపాలు చేస్తున్నారు. ఈ రాత్రికాల సమయంలో చివరి గంటల్లో మనం కూడా ఎన్నోసార్లు పాపాలు చేస్తూ వస్తున్నాం, మళ్ళా ఒప్పుకుంటున్నాం, మళ్ళీ పాపాలు చేస్తున్నాం. ఈరోజు మనకి మేలు కలగకపోవడానికి కారణం ఏంటంటే మన పాపాలే అని బైబిల్ చెబుతుంది. యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఐదు వచనం చదవండి. యిర్మీయా యిర్మీయా ఐదు ఐదు ఇరవై ఐదు.
మీ దోషములను మీ దోషములు మీ దోషములు వాటి క్రమమును తప్పించెను తప్పించెను మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణము కారణం.
మీ దోషములు వాటి క్రమమును తప్పించును, మీకు మేలు కలుగకుండుటకు మీ పాపములే మీ పాపములే కారణం. మీకు మేలు కలగకుండటానికి, ఈరోజు మనకి ఆశీర్వాదాలు రాకుండా ఉండటానికి, మన కుటుంబాల్లో, మన పిల్లల విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో, లేకపోతే వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సంఘపరంగా ఆశీర్వాదాలు దీవెనలు పొందకపోవడానికి కారణం ఏంటంటే మన పాపాలే. చెప్పండి, ఎందుకు ఎందుకు పొందలేకపోతున్నాం ఆశీర్వాదాలు? మన పాపాలే అని బైబిల్ చెబుతుంది. ఈ రాత్రికాల సమయంలో ఈ పాపాలను మనం ఒప్పుకోవాలి. ముమ్మారు, మూడు సార్లు, నాలుగు సార్లు ముమ్మారు అనే అనుభవంలో మన పాపాలన్నీ ఒప్పుకోవాలి. చూద్దామండి, ముమ్మారు అనుభవంలో ఎవరు పాపాలు చేశారు చూద్దామండి. సంఖ్యాకాండం ఇరవై రెండు, సంఖ్యాకాండం ఇరవై రెండు ఇరవై ఎనిమిది వచనం చదవండి.
అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కు కనుక అది, నీవు నన్ను ముమ్మారు కొట్టితివి,
అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చెను కనుక అది, నీవు నన్ను ముమ్మారు కొట్టితివి, నేను నిన్నేమి చేసినని బిలాముతో అనగా.
నేను నిన్నేమి చేసితినని బిలాముతో అనగా,
చాలు, బిలాము గురించి రాయబడింది ఇక్కడ. ముమ్మారు కొట్టాడంట. ఒకసారి కొట్టడం కాదు, రెండు సార్లు కొట్టిండు, ఇంకా మూడోసారి కూడా కొట్టిండు. ఈ అధ్యాయం మొత్తం చదువుకుంటూ ఉంటుంటే, ఈ ఇరవై రెండో అధ్యాయం మొత్తం చదువుకుంటుంటూ ఉంటే బిలాముని ఇశ్రాయేలును శపించమని ఆ రాజు చెప్తా ఉంటాడు. ఆ రాజు ఇగో ఇశ్రాయేలు అంటే ఇశ్రాయేలు అంటే దేవుని బిడ్డలే, దేవుని బిడ్డలను శపించమని దేవుని ప్రవక్తకే చెబుతా ఉంటాడు. బిలాము ఉద్దరణ పని చేస్తా ఉంటాడు దేవుని బిడ్డలను శపించడానికి. గాడిదైతే వెళ్ళట్లా, గాడిద ముందుకు వెళ్ళట్లా. చూద్దామండి, పన్నెండవ వచనం చూస్తే, పన్నెండవ వచనం, ఆ అందుకు దేవుడు నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పగా, బిలామేమో ఇశ్రాయేలీయులు శపించడానికి బయలుదేరాడు.
అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పెను.
దేవుడేమో అయ్యా నువ్వు వాళ్ళతో పోమాకు, ఆ ప్రజలు శపించకూడదు, వారు ఆశీర్వదించబడిన వారు అంటే బిలాము లోక ఆశల్లో పడ్డాడు. లోక ఆశల్లో పడి ఆ ఇశ్రాయేలును శపించడానికే ఇశ్రాయేలు శపించడానికే వెళ్ళాడు. ఇరవై రెండవ వచనం చూస్తే, అతడు వెళ్ళుచుండగా
దేవుని కోపము రగులుకొనెను.
దేవుని కోపము రగులుకొనెను, యెహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను.
యెహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను. అతడు తన గాడిదనెక్కి పోవుచుండగా అతని పనివారు ఇద్దరు అతనితో కూడా నుండిరి నుండిరి.
అతడు తన గాడిదెక్కి పోవుచుండగా అతని పనివారు ఇద్దరు అతనితో కూడా ఉండిరి. దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచిండుట గాడిద చూచెను కనుక అది త్రోవను విడిచి పొలములోకి పోయెను. త్రోవలో పోకుండా పొలంలోకి పోయింది. బిలాముకేం కోపం వచ్చింది, నువ్వేమో దారిలో పోకుండా పొలంలోకి పోతున్నావేంటి? మరి ఆ గాడిదేమో దేవుని దూతను చూసింది ఖడ్గం పట్టుకొని. అంటే ఒకసారి హెచ్చరిక వచ్చింది బిలాముకి, ఒకసారి హెచ్చరిక వచ్చింది, పొలంలోకి పోయింది. అయినా కూడా బిలాము ఏం చేసిండు? త్రోవలోకి వెళ్ళని గాడిదని కొడతా ఉన్నాడు. ఇరవై నాలుగు వచనం చూస్తే యెహోవా దూత రెండోసారి ఏం జరిగింది? ఇరు ప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచింది.
గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను.
యెహోవా దూత ఈసారి ఇరు ప్రక్కల గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచింది. గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలుని గోడకు అదిమెను కనుక అతడు దాన్ని మరలా కొట్టాడు.
గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు దాన్ని మరలా
ఒకసారి దారి తప్పింది ఒకసారి, రెండోసారి మళ్ళీ దూతను చూసింది, ఈసారి గోడ కదిమింది అనమాట బిలాము కాలుని. అప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటా అంటే అప్పుడు కూడా బుద్ధి తెచ్చుకోవాలి. మళ్ళా గాడిదలు కొట్టాడు, మళ్ళా గాడిదలు కొట్టాడు. రెండోసారి, మూడోసారి చూద్దామండి. ఇరవై ఆరు వచ్చిన యెహోవా దూత ముందు వెలుచు కుడికైనను ఎడమకైనను తిరుగుటకు దారి లేని ఇరుకు చోట నిలువుగా
ముందు వెలుచు కుడికైనను ఎడమకైనను తిరుగుటకు దారి లేని ఇరుకు చోట నిలువగా గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను గనుక బిలాము కోపము నుండి కోపము మండి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను కొట్టెను.
గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడిన గనుక గిలా బిలాము కోపము మండి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను. మూడోసారి కూడా మళ్ళీ కొట్టాడు. ఈసారి ఏం జరిగింది? మొదటిసారి ఏమో త్రోవ తప్పి వెళ్ళింది, తెలుసుకోలేదు. రెండోసారి ఏమో సంతులో నిలబడింది, తెలుసుకోలే, గాడిద బిలాము కాలుని అనగొట్టింది. మూడోసారి ఏం చేసిందంటే కూలబడింది. ఈసారి కూలబడేసరికి బిలాముకి ఇంకా కోపం ఎక్కువై కర్రతో గాడిదను. అంటే మూడు సార్లు హెచ్చరించినా కూడా, మూడు సార్లు గద్దించినా కూడా ఆ దూతేమో కనపట్ల బిలాముకి, గాడిద కనపడదు. ముమ్మారు హెచ్చరించాడు. ఈ రాత్రికాల సమయంలో మనం కూడా ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఎన్నిసార్లు దేవుడు హెచ్చరించినా కూడా, ఇదిగో ఇది తప్పు, ఇది చేయకూడదు, ఈ విధంగా ఉండకూడదు అని ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా మనం ఏం చేస్తున్నామంటే మనం అనుకున్నదే సరైన మార్గం అనుకుంటున్నాం, మనం చేసేదే కరెక్ట్ అనుకుంటున్నాం, ఒప్పుకోలేకపోతున్నాం ఒప్పుకోలేకపోతున్నాం. ఇక్కడ చివరికి బిలాముకు అర్థమైపోయింది, బిలాముకు అర్థమైపోయింది, అయ్యో నేను పాపం చేశానే అని చివరికి బిలాము గారు ఒప్పుకున్నారు. ముప్పై నాలుగు వచ్చింది చదవండి, ఇరవై రెండు ముప్పై నాలుగు చూస్తే, అందుకు బిలాము నేను పాపము చేసి తిని, నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు, కాబట్టి ఈ పని దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళదనని యెహోవాతో.
అందుకు బిలాము అందుకు బిలాము నేను పాపము చేసితిని, నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళదనని యెహోవా యెహోవా.
ఎప్పుడంటే మూడు సార్లు జరిగిన తర్వాత అప్పుడు ఒప్పుకున్నాడు. ఈ రాత్రికాల సమయంలో మన జీవితంలో కూడా ఎన్నోసార్లు పాపం చేస్తూ ఉన్నాం. ఒకసారి దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఏదో ఒక కీడు, ఏదో ఒక శాపం కుటుంబాల్లో లేకపోతే వ్యక్తిగతంగా ఎన్నోసార్లు మనం వ్యతిరేకంగా జీవించినప్పుడు దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు, కొన్ని బుద్ధి చెబుతూ ఉంటాడు. కొన్ని అనుకోకుండా నష్టం జరుగుతూ ఉంటుంది, లేకపోతే అనుకోకుండా బాధలు వస్తాయి, అనుకోకుండా శ్రమలు వస్తాయి. అంటే దేవుడు మనల్ని హెచ్చరిస్తుంది అనుకోవాలి. ఎక్కడో తప్పు చేస్తున్నాం మనం ఒప్పుకోవాలి. మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఎన్నిసార్లు మనం ఎన్నిసార్లు గద్దించినా, చెప్పండి బైబిల్లో ఉంది, ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వాడు మరి హఠాత్తుగా నాశనం అవుతుంది.
లోబడి మరి హఠాత్
దేవుడు ఎన్నిసార్లు గద్దిస్తుంటే ఇంకా లోబడకుండా ఇంకా లోబడకుండా ఉంటే హఠాత్తుగా నాశనం మన మీదకి వచ్చింది. ముమ్మారు అనుభవంలో బిలాము గారు ఒప్పుకున్నారు. ఇక్కడ బిలాము ఒప్పుకున్నాడు, అయ్యా నేను పాపం చేశా, అయ్యా నేను తప్పు చేశా, నేను నిన్ను గుర్తించలా, గాడిద కనపడ్డా కానీ నాకు కనపడలేకపోయి నా కళ్ళు మూయబడి ఉన్నాయి. ఈరోజు మన కళ్ళు కూడా ఎన్నోసార్లు గుర్తించలేకుండా మన కళ్ళు కూడా మూయబడి ఉంటున్నాయి. ఈ రాత్రి కాల సమయంలో మనం ఒప్పుకునే వాళ్ళంగా ఉండాలి, ఒప్పుకునే వాళ్ళంగా ఉండాలి. అందుకనే సామెతలు పద్నాలుగు పన్నెండు వచ్చిందామండి. సామెతలు సామెతలు పద్నాలుగు పన్నెండు.
ఒకని ఎదుట సరైనదిగా కనబడి మార్గము కలదు,
ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు.
అయితే తుదకు అది మరణమునకు దారితీయును.
మనం అనుకున్నదంతా కరెక్టే అనుకుంటాం, సరైనదే అనుకుంటాం. ఇగో నేను మాట్లాడేది కరెక్టే, నేను చేసేది కరెక్టే, నేను చేసే ప్రతి పని, లేకపోతే నేను ఆలోచన నా ఆలోచనలన్నీ కరెక్టే అనుకుంటాం. కానీ మనకి కరెక్టే కానీ అవి దేవుడికి కరెక్ట్ కావట్లా. అది చివరి చివరికంట మనకి సరైనదిగా కనబడే ప్రతి మార్గం కూడా చివరికి దేనికి దారితీస్తుందంటే చెప్పండి, మరణానికి దారితీస్తుంది, మరణానికి, నాశనానికి. కాబట్టి రాత్రికాల సమయంలో మనం క్లుప్తంగా ప్రభా ఎన్నోసార్లు ఎన్నోసార్లు లోబడలా నాయన, ఎన్నోసార్లు పాపం చేశా, బిలాములాగా నేను కూడా ముమ్మారు అనుభవంలో పాపం చేశా, నన్ను క్షమించు అని ఒప్పుకోవాలి. రెండవ చూద్దామండి, రెండవ వ్యక్తిని మనకందరికీ తెలిసిన వ్యక్తి మత్తయి సువార్త, మత్తయి సువార్త ఇరవై ఆరు, మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై నాలుగు వచ్చింది. చదవ చదవండి. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై నాలుగు.
యేసు అతని చూచి,
యేసు అతను చూచి,
ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఈ రాత్రి కోడి కూయక మునిపే నీవు నన్ను ఎరుగువని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చెప్పండి, రెండో వ్యక్తి ఎవరు? పేతురు. పేతురు రెండో వ్యక్తి. మొదటి వ్యక్తి ఎవరంటే బిలాము. ముమ్మారు అనుభవంలో పాపం చేసిండు.
ఆలోచించుకోలేదు, తన తప్పు తను తెలుసుకోలేదు. మూడు సార్లు కొట్టాడు, తర్వాత తెలుసుకున్నాడు తప్పు, క్షమించమని అడిగాడు, మేలు జరిగింది. రెండవది ఎవరంటే పేతురు. యేసుక్రీస్తు చెబుతున్నాడు పేతురుతో, ఆ ముమ్మారు కూడా ఏమంటా అబద్ధం చెప్తా, ముమ్మారు యేసు ఎవరు ఎరగనని చెప్తావు, ఎరగనని. డెబ్బై ఐదు వచ్చిన చదవండి, అదే ఇరవై ఆరో అధ్యాయం
కనుక కోడి కూయక మునుపు
డెబ్బై ఐదు. కనుక కోడి కూయక మునుపు నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అన్న మాట పేతురు జ్ఞాపకము తెచ్చుకొని వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను.
నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పువాడని ముమ్మారు చెప్పేవాడని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకము తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను ఏడ్చెను.
సంతాపపడే వాళ్ళంగా ఉండాలి మనం. పేతురుకు అర్థమైపోయింది. ఫస్ట్ టైము అయ్యా ఏమన్నాడు చెప్పండి, ఫస్ట్ యేసుక్రీస్తు గురించి ఆ అయ్యా గొర్రెలు చెదిరిపోతా ఉంటాయి అని చెప్తూ ఉంటుంటే పేతురు గట్టిగా మాట్లాడతాడు. నేను ఎప్పుడు అభ్యంతరపడనని చెప్తా ఉంటాడు. ఈ గిన్నె ఈ గిన్నె ఆ పైన ఇరవై ఆరు వచనం చదువుతుంటే వారు భోజనము చేయుచుండగా
యేసు
యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి,
యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరము అని చెప్తా ఉంటాడు.
మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను.
ఆ సందర్భంలో ఆ మనుష్య కుమారుడు అప్పగించే సమయం వచ్చింది అంటే పేతురు అంటాడు కదా, ఎవరు నిన్ను అప్పగించేది, ఎవరు నిన్ను ఇంకా అటువంటిది జరగకుండును గాక అంటాడు, జరగకుండును గాక అంటాడు. ఆ టైంలోనే యేసుక్రీస్తు అంటాడు ముప్పై ఒకటో వచనంలో రెండో భాగంలో, గొర్రెల కాపరిని కొట్టుదురు, మందలోని గొర్రెలు చెదిరిపోనని వ్రాయబడి ఉన్నది కదా అని చెప్తా ఉంటే ఆ సమయంలోనే పేతురు ఏమి జరగదు, ఎట్లా జరగదు అంటుంటే యేసుక్రీస్తు అంటాడు కదా, నువ్వే కదా అనేది, నువ్వే కోడి కూసే ముందు ముమ్మారు కూడా అబద్ధం చెప్తావు.
మందలోని గొర్రెలు చెదరిపోవునని వ్రాయబడి ఉన్నది కదా.
చెప్పాడా లేదా చెప్పండి? ముమ్మారు కూడా నేనెవరో యేసెవరో నాకు తెలియదు, యేసెవరో నాకు తెలియదని మూడు సార్లు అబద్ధం చెప్పాడు. ఆ చిన్నదన్నది కదా, నువ్వు యేసుక్రీస్తు కూడా ఉన్నావు కదా అని అంటే యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదు అని చెప్తా ఉంటాడు. వెంటనే కోడి కూసిన తర్వాత అప్పుడు అర్థమైంది పేతురికి. అందుకనే డెబ్బై నాలుగో వచనంలో అందుకు అతడు ఆ మనుషుని నేను ఎరుగనని చెప్పి శపించుకున్నట్టును ఒట్టు పెట్టుకున్నట్టును మొదలు పెట్టెను.
ఆ మనుషులు నేను ఎరుగనని చెప్పి శపించుకొనుటకు ఒట్టు పెట్టుకొనుటకును మొదలు పెట్టెను. వెంటనే కోడి కనుక
వెంటనే కోడి కూసింది, వెంటనే కోడి కూసింది. అర్థమైనప్పుడు అయ్యో నేను అబద్ధం చెప్పాను. అందుకని వెంటనే అక్కడ సంతాపపడి పేతురు ఆ మాటను జ్ఞాపకం చేసుకొని వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను, ఏడ్చెను.
ఏడ్చి ఏడ్చి
ఈరోజు మనం కూడా ఏడవాలి, ఏడవాలి, ఒప్పుకోవాలి, సంతాపడాలి. అయ్యో ఎన్నోసార్లు ఎన్నోసార్లు నీకు వ్యతిరేకంగా జీవించాను ఆయన, ఎన్నోసార్లు ప్రభువా నిన్ను ఎరగనని చెప్పా, ఎన్నోసార్లు నీ మందిరంలోకి రాలేదు, ఎన్నోసార్లు చెడ్డ ఆలోచనలు ఆలోచించా, ఎన్నోసార్లు చెడ్డ క్రియలు చేశా, తెలిసి కూడా ఎరిగి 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 కూడా మనం దేవుళ్ళు వ్యతిరేకంగా ఉన్నాం. అందుకనే ఒప్పుకుంటే నిలబడతాం, ఒప్పుకుంటే నిలబడతాం, ఒప్పుకోకపోతే ఏం చేస్తాం చెప్పండి? పడిపోతాం. పేతురు గారు ముమ్మారు అనుభవంలో ఒప్పుకున్నారు, బిలాము గారు ముమ్మారు అనుభవంలో ఒప్పుకున్నారు. ఇంకొక వ్యక్తిని చూద్దామండి, చివరిగా ఇంకొక వ్యక్తిని చూద్దాం, ఒక ఐదు నిమిషాల్లో ముగించుకుందాం. న్యాయాధిపతులు పదహారు అధ్యాయం పదిహేను వచనం. న్యాయాధిపతులు
అప్పుడు ఆమె అప్పుడు ఆమె
న్యాయాధిపతులు ఆ పదహారు పదిహేను. అప్పుడు ఆమె,
నా యందు నీకు ఇష్టం లేనప్పుడు నీకు ఇష్టం లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుచున్నానని
నా యందు నీకు ఇష్టము లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవెందుకు చెప్పుచున్నావు?
నీవెందుకు చెప్పుచున్నావు? ఇది వరకు నీవు ముమ్మారు నన్ను ఎగతాళి చేసి నీ గొప్ప బలము దేనిలోనున్నదో దేనిలోనున్నదో నాకు తెలుపకపోతివి అతనితో అనెను.
ఇది వరకు నీవు ముమ్మారు నన్ను ఎగతాళి చేసి నీ గొప్ప బలము దేనిలో ఉన్నదో నాకు తెలపకపోతే అతనితో నేను. ఎవరి గురించి ఇక్కడ రాయబడింది చెప్పండి? సంసోను. ఎవరంటున్నారు ఈ మాటలు? దెలీలా అంటుంది. దెలీలాని సంసోను అన్నాడు కదా, మూడు సార్లు అబద్ధం చెప్పాడు. నీ బలం ఎక్కడుంది, నీ బలం ఎక్కడుంది అని చెప్తుంటే సంసోను కరెక్ట్ గా చెప్పలా. మూడు సార్లు అబద్ధం చెప్పాడు, మూడు సార్లు గేలి చేశాడు, ఎగతాళి చేశాడు. ఈ రాత్రికాల సమయంలో మనం కూడా చాలా సార్లు ఎగతాళి చేద్దామని అనుకుంటాం, గేలి చేద్దామని అనుకుంటాం, కానీ మనమే ఎగతాళి అయిపోతాం, మనమే గేలైపోతా ఉంటాం. ఇక్కడ సంసార పరిస్థితి కూడా అదే. దెలీలా అంటుంది కదా, ముమ్మారు నన్ను ఎగతాళి చేసావు కదా, నీ బలం దేంట్లో ఉందో చెప్పండి. చివరికి చెప్తాడు. చెప్పిన తర్వాత ఏమైందంటే ఎగతాళి అయిపోతాడు. ఎగతాళి చేసిన వాడే ఎగతాళి అయిపోతా ఉంటాడు. చూడండి, ఇరవై ఒకటో వచనం చూద్దామండి. అదే అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి
అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని ఆ అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకుని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత అతను బంధించింది.
గాజాకు అతన్ని తీసుకుని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించిరి.
ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులు ఊడదీసి, ఏమనుకున్నాడు ఏమనుకున్నాడు సంసోను అంటే, నేను ఎగతాళి చేశానే, నేను నా బలం ఏదో చెప్పలేదులే, నా బలం దేంట్లో ఉందో చెప్పలేదులే, ముమ్మారు అబద్ధం ఆడినా తప్పించుకున్నాను అనుకున్నాడు అనుకున్నాడు చివరికి రహస్యం చెప్పేశాడు, ఎగతాళైపోయాడు. ఫిలిష్తీయుల దృష్టిలో ఎగతాళైపోయాడు, కన్నులు ఊడదీసుకున్నారు. అక్కడ ఇంకో మా ఇంకో మాట ఉంటుంది. అక్కడ అందరూ వచ్చంట, అందరూ వచ్చి గేలి చేస్తారు. ఇరవై ఆరు వచనం చూద్దామండి. ఇరవై ఆరు వచ్చిన
సంసోను సంసోను తన చేతిని పట్టుకుని
ఇరవై నాలుగు వచ్చిన ఇరవై నాలుగు వచ్చిన చూద్దామండి.
జనులు సంసోనును చూచినప్పుడు మన దేశమును పాడు చేసిన వాడును మనలో అనేకులను చంపిన వాడునైనా మన శత్రువుని మన దేవత మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొనుచు తమ దేవతను స్తుతించిరి.
జనులు సంసోనును చూచినప్పుడు మన దేశమును పాడు చేసిన వాడును, మనలో అనేకులను చంపిన వాడునైనా మన శత్రువుని మన దేవత మన చేతికి అప్పగించిన చెప్పుకొనొచ్చు తమ దేవతను స్తుతించి అందరూ కూడా గేలి చేశారు. వాళ్ళ దేవుని స్తుతించారంట. అబ్బా, మా దేవత అప్పగించింది అని అనుకున్నారు. గుడికి కట్టేశారు, గుళ్ళో కట్టేశారు. కొన్ని వేల మంది వేల మంది స్త్రీలు పురుషులు చూసుకుంటూ సంసోన్ని గేలి చేశాము. రాత్రికాల సమయంలో మనం కూడా అనుకుంటా ఉంటాం, ఎవరినో ఎగతాళి చేస్తున్నామని అనుకుంటున్నాం, కానీ మనమే ఎగతాళి అయిపోతాం. ఎవరినో ఏదో అంటున్నాం అనుకుంటున్నాం, కానీ మనకే శాపాలు వస్తున్నాయి. ఎవరినో ఏదో చేద్దాం అనుకుంటున్నాం, కానీ ఆ శాపాలు మన మీదకే వస్తున్నాయి. ఎగతాళి చేద్దామని అనుకున్నోడే ఎగతాళి అయిపోయాడు. రాత్రికాల సమయంలో మనం కూడా ఆ ముమ్మారు అనుభవంలో మనం కూడా ఒప్పుకోవాలి. సంసోను గారు కూడా ఒప్పుకున్నారు. ఎక్కడ ఎన్నో వచనం అంటే ఇరవై ఐదో వచనం చూద్దామండి.
ఇరవై ఎనిమిది. అప్పుడు సంసోను యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచు.
దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచు. నా రెండు కళ్ళు కనపరు.
ఎంత ఎంత దీనస్థితికి వచ్చాడో చూడండి. అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో, ఈసారి మాత్రమే నన్ను బలపరచు, ఈసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకో. ఎంత ఒప్పుకున్నాడు, ఎన్ని ఎంత వ్యతిరేకంగా ఉన్నాడల్లా ఒప్పుకోవడానికి వచ్చాడు. ముమ్మారు అనే అనుభవంలో సంసోను గారు కూడా ఒప్పుకున్నారు. అందుకనే మనం ఈ రాత్రికాల సమయంలో మనమేదో మా పరిశుద్ధులు అనుకుంటాం, మనమేదో భక్తివంతులు అనుకుంటాం, మనమేదో గొప్పవారు అనుకుంటాం, మనమేదో మందిరానికి వెళ్తున్నాం అనుకుంటాం. కానీ బయట వాళ్ళ కంటే మనమే, బయట అన్యుల కంటే దేవుని అంగీకరించిన అంగీకరించని వాళ్ళకంటే మనమే ఇంకా ఎక్కువగా పాపాలు చేస్తూ ఉంటున్నాం, మనమే ఇంకా ఎక్కువగా తప్పు చేస్తూ ఉంటున్నాం. మనం అనుకుంటున్నాం కదా, నేను మందిరానికి పోతున్నాలే, వస్తున్నాలే, మంచిగా చందాలిస్తున్నా, ఆరాధన చేస్తున్నా, పాటలు పాడుతున్నా అని అనుకున్నా. కానీ బయట వాళ్ళకంటే మనమే ఇంకా ఎక్కువగా దిగబడిపోతున్నాం. ఆ జగడగల దొంగ ఊపిలో దిగబడి కొట్టుకోలేకపోతున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఎన్నోసార్లు తెలిసి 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 ఎన్నోసార్లు ఎరిగి ఎరిగి పాపంలో పడిపోతుంది, పాపంలో పడిపోతుంది. ముమ్మారు అనుభవంలో ముగ్గురు చూస్తే మనం చెప్పండి, ఎవరు ఎవరెవరు ఆ ముగ్గురు చెప్పండి. ఒకళ్ళు బిలాము, ఒకళ్ళు ఎవరంటే బిలాము. మూడు సార్లు ముమ్మారు అనుభవంలో గాడిదలు కొట్టాడు, బుద్ధి చెప్పింది, కొట్టాడు, బుద్ధి చెప్పింది, తర్వాత మళ్ళీ కొట్టాడు, తర్వాత తెలుసుకున్నాడు, తప్పు తెలుసుకున్నాడు, అయ్యా పాపాన్ని నా పాపాన్ని క్షమించు అన్నాడు. రెండోదిగా ఎవరు? రెండోదిగా ఎవరు? పేతురు ఒప్పుకున్నాడు. మూడు సార్లు అబద్ధం, మూడు సార్లు అబద్ధం చెప్పనన్నాడు. ఫస్ట్ నీకోసం నా ప్రాణం ఇస్తా అన్నాడు, అయినా కానీ యేసు నాకు తెలియదని పక్క మటుకు జారుకొని వెళ్ళాడు. చివరికి తప్పు తెలుసుకుని సంతాపడ్డాడు, ఏడ్చాడు. మూడో అనుభవం ఎవరంటే సంసోను. సంసోను కూడా ఆ మూడు సార్లు కూడా ఆ దెలీలాని గేలి చేశాడు, ఎగతాళి చేశాడు. నా బలం దాంట్లో ఉంది, నా బలం దీంట్లో ఉందని. అసలు అసలు విషయం చెప్పకుండా నేను ఎగతాళి చేస్తున్నాను అనుకున్నాడు. చివరికి ఎగతాళి అయిపోయాడు, చివరికి శోధనలో పడిపోయాడు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఆ ముగ్గురు ఒప్పుకున్నారు. అందుకనే మొదటి కొరింథీ పదో అధ్యాయం చూస్తే ఒక మాట చదువుకొని మనం ఒప్పుకోలు ప్రార్థనలోకి వెళ్దాం. మొదటి కొరింథీ పదో అధ్యాయం పదకొండు వచ్చింది. మొదటి కొరింథీ పది పదకొండు.
ఈ సంగతులు దృష్టాంతరముగా ఈ సంగతులు దృష్టాంతరముగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడును.
తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను.
తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు పడకుండా జాగ్రత్తగా చూచుకోను. ఏముంది ఇక్కడ చెప్పండి? నిలుచున్నానని అనుకుని తలంచుకునేవాడు ఏం చేయాలంట? పడకుండా జాగ్రత్తగా పడకుండా జాగ్రత్త పడాలి. మనం జాగ్రత్త పడాలి, పడకుండా జాగ్రత్త చూసుకోవాలి. మనం మనం మనమే సరి చేసుకోవాలి. అయ్యో నేను నిలబడ్డాలే, నేను రక్షణ పొందాలి, నాకేం కాదులే, ఒప్పుకోపోయినా ఏం కాదులే అని అనుకుంటే కుదరదు. ఎప్పటికప్పుడు నిలబడ్డా నిలుచున్నానని తలంచుకున్నవాడు పడకుండానట్లు ఏం చేయాలి చెప్పండి? జాగ్రత్త. రాత్రికాల సమయంలో జాగ్రత్తగా మనం చూసుకోవాలి, పడిపోకుండా. ఎవరికో చెప్తున్నా, ఇగో నీది తప్పు ఉంది, నీది తప్పు ఉంది, నువ్వు పడిపోయావు, నువ్వు విశ్వాసంలో లేవని ఎదుటోళ్ళకి చెప్తున్నా కానీ మనసంగా చూసుకోవట్లే. అయ్యో నేనే పడిపోతున్నానే, నేనే త్రోవ తప్పుతున్నానే, నేనే దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నానులే అని మనల్ని మనం ఆలోచించుకోవట్లే. రాత్రికాల సమయంలో మనల్ని మనం ఆలోచించుకొని ఆలోచించుకొని ఒప్పుకొని దేవునికి ప్రార్థన చేసుకుందాం. అటువంటి భాగ్యాన్ని దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్. రండి, క్లుప్తంగా ఒక ముగ్గురు నలుగురు ఒప్పుకొని ప్రార్థన చేద్దాం. దేవా, ఈ సంవత్సరంలో ఎన్నోసార్లు నీకు వ్యతిరేకంగా ఉన్నాను ఆయన, ముమ్మారు అనుభవంలో నేను కూడా ఉన్నాను ఆయన. ఆ రోజు వాళ్ళే కాదు, బిలాము గారే కాదు, పేతురు గారే కాదు, సంసోను గారు కాదు, నేను కూడా ఎన్నోసార్లు నీకు వ్యతిరేకంగా ఉన్నా అని ఒప్పుకుందాం. చేయండి.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీ పాదములకు వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రభా, ఈ రాత్రికాల సమయంలో మీ దాసుదాసుని తండ్రి, ఆమోసు గ్రంథం రెండో అధ్యాయం అరవై తొమ్మిది స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఒప్పుకోలేక ప్రాంతం తండ్రి ప్రభా, తెలుసు.